రైతులకి క్షమాపణ చెప్పిన తర్వాతే KCR కరీంనగర్ జిల్లాకి రావాలంటున్నారు కరీంనగర్ ఎంపీ బండి సంజయ్. పంటల నష్టం గురించి మాట్లాడే అర్హత KCR కు లేదన్నారు ఆయన. KCR విధానాలనే కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తోందన్న బండి సంజయ్తో మా ప్రతినిధి భాస్కర్ ఫేస్ టు ఫేస్.
ఈ ఎండిన పంటలు అనేది ఒక వార్తాంశంగా నిలిచింది. దీనికి సంబంధించి బండి సంజయ్ మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ రైతు దీక్ష బండి సంజయ్ ఎన్నికల నేపథ్యంలో చేస్తున్నారంటున్నారు, మీరేం చెప్తారు?
ఎన్నికల కోసమో రాజకీయాల కోసమో కాదు, ఇవాళ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయింది, రైతులు ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి నేను క్షేత్రస్థాయికి వెళ్ళి మనం పరిశీలించిన ఇటువంటి పరిస్థితుల్లో ఇబ్బందుల్లో కష్టాల్లో ఉన్న వ్యక్తులకు ఒక భరోసా కల్పించాల్సిన బాధ్యత ఒక పార్లమెంట్ సభ్యునిగా ఉంది. కాబట్టి గతంలో కూడా ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు నేను పోయి రైతులకు భరోసా కల్పించే ప్రయత్నం చేశాను కాబట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాను. కాబట్టి ఇవాళ ఈరోజు నేను చేసే దీక్షలను ఎవ్వరు కూడా అట్లా భావించరు. ఎవరు భావించినా ఇంకోతో నాకు సంబంధం లేదు. నాకు కావాల్సింది రైతుల సమస్యలు పరిష్కరించాలి, రైతులు క్షేమంగా ఉండాలి, రైతులు ప్రశాంతంగా ఉండాలి, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలి, వాళ్ళ కష్టాలు తొలగిపోవాలి, వాళ్ళకు ఒక భరోసా కల్పించాలని చెప్పి ఒక ఆలోచనతో చెప్తా తప్ప వాళ్ళు వీళ్ళు విమర్శిస్తే పట్టించుకునే వ్యక్తి నేను కాదు.
KCR కూడా ఇక్కడ రైతు పంటల పరిశీలన కోసం వస్తున్నారు, దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు మేము డిమాండ్ చేసినాక వస్తున్నాడు. ఇప్పుడు సిరిసిల్ల ప్రాంతంలో రైతులు నష్టపోయి, రైతులు ఈ అకాల వర్షాల వల్ల నష్టపోయి ఎన్ని రోజులైంది? ఇన్ని రోజులు ఎందుకు రాలే? ఇప్పుడే ఎందుకు వస్తున్నాడు? ఇన్ని రోజులు ఆయన కొడుకు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కదా, ఎందుకు రాలే మరి? ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు? ఇప్పుడు ఫస్ట్ KCR ఈ తెలంగాణ రైతాంగానికి, ముఖ్యంగా ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని రైతాంగానికి క్షమాపణ చెప్పి రావాలి. పోయినసారి గత సంవత్సరం ఇదే నెలలో వడగళ్ళ వానల వల్ల నష్టపోయిన రైతులను కలవడానికి ఆయన వచ్చేయండు, ముఖ్యమంత్రి హోదాలో వచ్చేయండు. రామడుగు మండలం లక్ష్మీపూర్ గ్రామానికి వచ్చింది, టో పెట్టుకుని వచ్చి పాపం వచ్చి ఆ రైతుల నష్టపోయిన విధానం చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపిస్తున్నది, నేను చెల్లించిపోయినా, చిట్కేసిండు, ఇప్పటికే ఆ ఉత్తర్వులు జారీ చేస్తున్నా, రేపే మీ అకౌంట్లో పదివేలు పడతాయి అన్నాడు. ఎంతమంది అకౌంట్లో పదివేలు పడ్డాయి? ఎంతమంది రైతులు అందుకున్నాడు? దాని మీద స్పష్టం చేసినాకనే KCR రావాలి. కేసీఆర్కు రైతుల గురించి మాట్లాడే అర్హత కేసీఆర్కు లేదు. కాబట్టి ఇవాళ వచ్చి ఏం చెప్తావు? ఇవాళ నేను రామడుగు రామడుగులో మాటిచ్చినా ఇయ్యలేకపోయినా అని చెప్తావా? నేను సన్నపోట్లు వేయాలి దొడ్డోట్లు లేదని చెప్పినా తప్పని చెప్పి చెప్తావా? చెప్పాలి. అవన్నీ వాస్తవాలు ఒప్పుకొని వాళ్ళు రావాలి. వాళ్ళు రైతులు ఇబ్బంది పడుతుంటే ఇవాళ మేము పోయి కలిసాము, కలెక్టర్ గారిని కలిసాము. ఈరోజు అన్ని తెలంగాణ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండల ఎంఆర్ఓ గారులకు వినతిపత్రం ఇస్తున్నాం, కలెక్టర్ గారికి వినతిపత్రం ఇస్తున్నాం. తప్పకుండా వీళ్ళ వాళ్ళ విమర్శలు నేను పట్టించుకోను. ఇవాళ మీ NTV అనేక సందర్భాల్లో ఈ తెలంగాణ నేను చేసిన దీక్షలు చూపెట్టింది, ఇక్కడ రామడుగుకు సంబంధించి మీరు స్టోరీ చూపెట్టారు. ఇవాళ ఆ రోజు మొత్తం స్టోరీ తయారు చేసి చూపెట్టారు మీరు. కాబట్టి దీని మీద కేసీఆర్ స్పష్టం చేయాలి. ఇలా కేసీఆర్ ఏం చేసిండో సేమ్ కాంగ్రెస్ పార్టీ అదే విధానంలో కొనసాగిస్తున్నది. ఇలా కాంగ్రెస్ పార్టీ గురువు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అయింది. వాళ్ళు ఏం చేశారు, మేము ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. మరి దాని గురించి ఇంతవరకు కనీసం ప్రకటన లేదు. ఇప్పుడు మన సిరిసిల్ల ప్రాంతంలో అకాల వర్షాలు నష్టపోయిన రైతులు నేను పరామర్శించిపోయి వాళ్ళని కలిసినప్పుడు కలిసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. స్పందించి ఏం చేసింది, పదివేల రూపాయలు ఇస్తాను. అది ఎంతమందికి ఇచ్చారు వాళ్ళ ఎంతమందికి ఇచ్చారు, ఆదేశాలు ఎందుకు జారీ చేశారు? సేమ్ కేసీఆర్ పాలసీ. రామడుగులో కేసీఆర్ లేచిండో ఇలా సిరిసిల్లలో, కానీ ఇతర ప్రాంతాల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అదే చేసింది. ఇలా సబ్సిడీ ఇస్తున్నారు, ఇవాళ బోనస్ ఇస్తున్నారు, ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తారా ఇయ్యరా? ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అవుతుంది, ఇవాళ స్టార్ట్ అవుతుంది. ఇవాళ రెండు వేల రెండు వందల రూపాయలు చిల్లర, రెండు వేల రెండు వందల రూపాయలు చిల్లర ఇవాళ మద్దతు ధర ఉన్నది. దానికి ఐదు వందల రూపాయలు యాడ్ చేసి రెండు వేల ఏడు వందల రూపాయలు ఇస్తారా ఇయ్యరా స్పష్టం చేయాలి. దాంతోపాటు కౌలు రైతులకు ఇవాళ రైతు భరోసా పేరు మీద పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇస్తారా ఇయ్యరా? రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు, చేస్తారా చేయరా? దాంతోపాటు రైతులను ఆదుకోవడానికి రైతులను ఆదుకోవడానికి ఈ పథకం తీసుకొస్తున్నారు. ఇవాళ తీసుకొస్తారా తీసుకురా తీసుకురారా? కాబట్టి ఇవన్నిటి విషయంలో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే రైతులు ఇబ్బందులు ఉన్నారు కాబట్టి మళ్ళీ తరుగు పేరుతోని తాలు పేరుతోని మేము ఎక్కడ కూడా కోతలు విధించమని చెప్పి మేనిఫెస్టోలో చెప్పారు.
రోజుకో కండువా మార్చి పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించే వారి పట్ల తెలంగాణ సమాజం అప్రమత్తంగా ఉండాలని కరీంనగర్ ఎంపీ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అంటున్నారు. కెమెరా పర్సన్ సంపత్తో కలిసి భాస్కర్, NTV, కరీంనగర్ నుంచి.